ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ప్రియమైన ఆధ్యాత్మిక బంధువులారా, మనం ప్రతిరోజు భగవద్గీతని పారాయణ చేస్తూ ఉన్న సంగతి మీ అందరికీ తెలిసినటువంటిదే. భగవద్గీతలో రెండవ అధ్యాయం సాంఖ్యయోగానికి ఈరోజు మనం వచ్చాం. ఈరోజు భగవద్గీతలో అసలు యుద్ధానికి శ్రీకారం చుడుతూ ఉండేటువంటి శబ్దాన్ని మనం వింటున్నాం. ఇది యుద్ధ భూమికే కాక మన మనస్సులో మొదలైనటువంటి యుద్ధం. ఇది భయంతో ధర్మం మధ్యలో జరుగుతూ ఉండేటువంటి యుద్ధము. నిన్న రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో ఒకటి రెండు శ్లోకాలలో కృష్ణుడు మొదటిసారి మాట్లాడాడు, ఇది ఏం జరుగుతోంది అర్జున అని. కానీ ఇప్పుడు ఏంటంటే సమాధానం కాదు, సూటిగా ఒక సవాల్గా మనం ఈరోజు తెలుసుకుందాం. భగవద్గీతలో రెండవ అధ్యాయం అయినటువంటి సాంఖ్యయోగంలో మూడవ శ్లోకాన్ని ఒకసారి చూద్దాం. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరం తప. ఓ పార్థ, నీకు తగనిది ఈ యొక్క బలహీనత. ఇది నీకు కావలసిన గుణం కాదు. చిన్న హృదయ బలహీ బలహీనతను విడిచి లేచి నిలబడు ఓ పరంతప. ఇది మాటలు కాదు, ఇది ఒక మానసికమైనటువంటి దెబ్బ. ఇక్కడ కృష్ణుడు చేయదలుచుకున్న పని అర్జునుణ్ణి ధైర్యంతో నింపడం. మన జీవితాల్లోనూ ఇది అవసరం. మనం బాధలో ఉన్నప్పుడు మనకు అవసరం అయ్యేది ఆశ్వాసన కాదు, ఒక ఉత్తేజం.
ఒక విద్యార్థి నాలుగు సార్లు లేకపోతే ఐదు సార్లు ఫెయిల్ అయ్యాడు అనుకుందాం. తల్లిదండ్రులు మౌనంగా ఉన్నారు. ఆ సమయంలో మిత్రులు దూరం అయిపోయారు. కానీ ఓ బంధువు ఒకరోజు వచ్చాడు. ఒకే ఒక్క మాట ఈ అబ్బాయితో అన్నాడు, నీ వల్ల కాదేమో అనుకునే ముందు నీ వల్ల కాదు అని ఎప్పుడైనా శ్రద్ధగా ప్రయత్నించావా? ఆ మాటే అతన్ని ఉత్తేజుని ఉత్తేజుల్ని చేసింది. అదే త్యక్తోత్తిష్ట అనేటువంటి శబ్దం, లేచి నిలబడవయ్యా అనేటువంటి అర్థం. కృష్ణుడు ఇక్కడ క్లైబ్యం అంటే అస్తిత్వహీనత, మనిషికి తగని స్థితి. ఇదే మాట నేడు మనకి అవసరం. డిప్రెషన్, యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్ ఇవన్నీ కూడా మన హృదయ దౌర్బల్యానికి ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. మనలో మనం ఒకసారి ప్రశ్నించుకుందాం, ఎన్నిసార్లు మన బలహీనతలకి మనం లొంగిపోయాం? ఎన్నిసార్లు నాకు అది ఏమీ కావడం లేదని చెప్పి మనం భావించాం? ఇది నిజంగా పరిస్థితి వల్ల లేక మన మనస్సు చెబుతోందని మనం నమ్మడం వల్ల శ్రీకృష్ణ భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఇది నీ యొక్క స్థాయి కాదు, నువ్వు పరంతపుడివి, శత్రువులను జయించే శక్తి నీలో ఉంది అయ్యా అని. మన బలహీనతలు మన ధర్మానికి ఎప్పుడు ఎప్పుడు కూడా అడ్డుపడకూడదు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఒకటి ఉంది. అర్జునుడు బలహీనతకు బానిస కాకూడదు అన్నది మాత్రమే కాదు, ఆ బలహీనత ద్వారా అతని కర్తవ్యం వదిలిపెట్టకూడదు అనేటువంటిది.
ఈ విషయాన్ని మన జీవితంలో ఒకసారి చూద్దాం. ఒక తల్లి ఒక రెండు పనులు చేస్తోంది. అదేంటంటే వంట చేసుకుంటూ పిల్లల యొక్క హోంవర్క్ కూడా చూసుకుంటోంది. నిద్రపోవాలనిపిస్తోంది, అలసిపోయింది, కానీ చిన్నపిల్లాడు ఏడుస్తున్నాడు. ఇప్పుడు ఆమె ఏం చేస్తుంది? ఆమె లోపల దుఃఖపడుతుంది. అలసట ఉన్న ఆమె ధ్యేయం ఆమెను ముందుకు నడిపిస్తుంది. ఇది ఉదాహరణగా, ఇది ఒక ధర్మంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క భగవద్గీతలో రెండవ అధ్యాయంలో సాంఖ్యయోగంలో అర్జునుడు ధర్మయుద్ధంలో ఉన్నాడు, కానీ భావోద్వేగానికి లోనవుతూ ఉన్నాడు. కృష్ణుడేమో చెబుతూ ఉన్నాడు, నీ బాధ వాస్తవమే, కానీ అది నీ కర్తవ్యానికి మించినది కాదు అని. అలాగే భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో నాలుగవ శ్లోకానికి కథం భీష్మమహం సంఖ్యే ద్రోణంచ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హ వరిసూదన. ఓ మధుసూదన, భీష్ముడు, ద్రోణుడు వీరు నా యొక్క పూజ్యులు. వారిని నేను బాణాలతో ఎలా యుద్ధం చేస్తాను? ఇక్కడ మనం చూస్తున్నాం, అర్జునుడి హృదయం శ్రద్ధతో నిండినది. కానీ శ్రద్ధ వల్ల అతను ధర్మం విడిచిపెట్టాలంటే అది అనుచితమే. ఇక్కడే మనకు ఒక అసలు సమస్య అనేటువంటిది కనిపిస్తుంది. పెద్దవారి పట్ల గౌరవం, శత్రువు పట్ల బాధ, బాధ్యత పట్ల బలహీనత, ఇవన్నీ కలిసిపోతే మనం ఎటుపోవాలో తెలియదు. మనలో ఎంతో మందికి ఇది కనిపిస్తుంది.
తల్లిదండ్రులు తప్పు చేస్తే వాళ్ళని ఎదుర్కొనలేను, కానీ స్నేహితుడు చెడు మార్గం పట్ల నడుస్తున్న మౌనాన్ని వహిస్తాం. ఒక కార్యాలయ కార్యాలయం ఉంది, ఆఫీస్. ఒక అధికారి అన్యాయం చేస్తే ఉద్యోగ భయం, మన ఉద్యోగం పోతుందేమో అనేటువంటి భయంతో మనం మౌనంగా ఉంటాం. కృష్ణుడు చెబుతూ ఉన్నాడు, పూజార్హులు కావచ్చు, కానీ అది వారి ధర్మాన్ని మించినది కాదు. ఈ యొక్క యుద్ధం వ్యక్తుల మీద కాదు, అధర్మపు ధోరణుల మీద. మనం జీవితాల్లో ఇది ఎక్కడ జరుగుతోంది అనేటువంటిది చూసుకున్నట్లయితే, ఇవాళ మనం మన యొక్క మనస్సుని ప్రశ్నించుకోవాలి. నాకు నచ్చిన వాళ్ళు తప్పు చేస్తే నేను ధర్మాన్నే పరిగణించాలా, లేక అనుభవాలు ప్రేమల మధ్య తారుమారు అయిపోతానా అనేటువంటిది. నా బలహీనతలు నిజంగానే లోపమా, లేక నా యొక్క భావోద్వేగాల కలబోతనా అనేటువంటిది. నేను ఏం వదులుకున్నాను, ధర్మమా లేక భయం అనేటువంటిది. ఇవే ప్రశ్నలు అక్కడ అర్జునుని కూడా వెంటాడుతూ ఉన్నాయి. కానీ శ్రీకృష్ణ భగవానుడు అతనికి మార్గాన్ని చూపిస్తూ ఉన్నాడు. ధర్మాన్ని అనుసరించు, భావోద్వేగాలకి బానిస అవ్వవద్దు అని. ఇక ఈ యొక్క భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్య యోగంలో ఈ రెండు శ్లోకాల ద్వారా మనం గొప్ప అయినటువంటి గుణాలను మనం నేర్చుకున్నాం. అదేంటంటే, బలహీనత మన యొక్క మనస్సు అవ్వకూడదు. అది మన హృదయపు చిన్నదనాన్ని చూపుతుంది. కానీ మనం చిన్నవాళ్ళమే. మనమేం చిన్నవాళ్ళమా? కాదు. మనలో పరంతపుడు అనేటువంటిది ఉన్నది.
అలాగే ధర్మము భావవే భావోద్వేగాల కంటే పైది. ఎవరైనా పూజ్యులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, కానీ వాళ్ళు చేస్తూ ఉండేటువంటి పనిని మనం విచారించాలి. అది ధర్మమా అధర్మమా అనేటువంటిది. ఇక రేపటి భాగంలో మనం అర్జునుడు ఎందుకు ఇంకా సరైన దారిలో ఉండలేకపోతున్నాడు అనేటువంటిది చూద్దాం. శ్రీకృష్ణ భగవానుడు ఎలా మరింత లోతుగా అతనిని బలపరుస్తూ ఉన్నాడో కూడా పరిశీలిస్తాం. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం తత్సత్. శుభమస్తు. జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు.